చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఎంత బాగా కుదిరిందో, పొడి పొడి ఆడుతూ చక్కగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని, ఎగ్ వద్దనుకునే వాళ్ళు ఎగ్ స్కిప్ చేయొచ్చు. చక్కగా చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. చెప్పమ్మా మధు.
చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
పుదీనా ఫ్లేవర్ అవన్నీ ఎక్కువ వేసాను కదా, సూపర్ అండి, చాలా బాగుంది.
కాలుతుంది, ప్రశాంతంగా కూర్చొని తింటా.
చాలా చాలా బాగుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసింది ఎలా ఉందో పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా
మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నేను చేసింది పూర్తిగా చూసి నేను ఎలా చేశాను అనేది కమెంట్ చేయండి. మా వారికి అయితే బాగా నచ్చేసిందంట.
బాగుంది, చాలా బాగుంది.
చూసారు కదా, పూర్తిగా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు దీని ఫుల్ ప్రాసెస్ నేను ఎలా చేశాను ఏంటనేది ఫుల్ ప్రాసెస్ చూపిస్తాను. నడిచేయండి వీడియోలోకి, అస్సలు స్కిప్ చేయకుండా చూడాలి.
మా ఏం చేస్తున్నారు ఈరోజు లంచ్లోకి?
ఈరోజు లంచ్లోకి అసలు స్టార్టింగ్ నుంచి చెప్తాను ఏం చేస్తున్నాను అన్నది. ఇప్పుడు మార్నింగ్ అంటే నిన్నటిది చారు ఉంది, కొంచెం రైస్ ఉంది, ఇదిగో ఇలా చూడు ఇక్కడ. ఇప్పుడు ఆమ్లెట్ వేస్తున్నాను. ముందుగా కొంచెం ఆమ్లెట్ వేసేసి డాడీకి కొంచెం నేను కొంచెం అన్నం తినేస్తాం. అది ఈలోగా నేను మీరు రెడీ అయ్యి వస్తారు కదా, ఈలోగా మనం ఏం చేస్తానంటే అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, బీన్స్, క్యాలీఫ్లవర్, క్యారెట్ ఉన్నాయి, ఎగ్స్ ఉడకబెట్టేస్తున్నాను. చక్కగా వెజిటేబుల్ తోటి ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను ఇప్పుడైతే, సరేనా? మీరు రెడీ అయ్యి వచ్చే లోపల అది అవుతుంది, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఆమ్లెట్ వేస్తాను. ఇదిగో ఆమ్లెట్లోకి క్యారెట్ ఆమ్లెట్. చక్కగా క్యారెట్ తురుముకున్నాను, పసుపు, జీలకర్ర, కారం, కలిమాకు, కొంచెం సాల్ట్, ఇవన్నీ కూడా ఇలా కలిసేటట్టు కలిపేసుకొని మనం ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎప్పుడైతే వాటర్ కానీ మిగిలిన పాలు కానీ వేసుకుంటే చాలా చక్కగానే గుల్ల గుల్లగా వస్తుంది ఆమ్లెట్. పాలు ఉన్నాయమ్మా, పాలు వేస్తాను ఈరోజు. కొన్ని పాలు అలా, దాని ప్లేస్లో వాటర్ కూడా వేసుకోవచ్చు. మనం పాలే ఉండాలని ఏమి రూల్ లేదు, ఉంటేనే వేసుకోవాలి, లేకపోతే లేదు. ఇదిగో ఇప్పుడు ఎగ్, 2 ఎగ్స్ బాగా కలిపేసుకోండి మనం. అసలు క్యారెట్ ఆమ్లెట్ సూపర్గా ఉంటుందండి, ఉల్లిపాయల కన్నా క్యారెట్ ఆమ్లెట్ ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది. ఇలాగా క్యారెట్ ఆమ్లెట్ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం మూగుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం కదా, చక్కగా బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఇగో ఇలా వేసేసుకోవాలి, అంతే. చక్కగా కొంచెం మీడియంలో పెట్టి మగ్గనివ్వండి, ఎందుకంటే క్యారెట్ కదా, కొంచెం వెజిటేబుల్ అంతా మగ్గాలి. ఇదిగోండి మనకి ఆమ్లెట్ తిరిగేసుకుందాం. ఆల్రెడీ వేడి వేడిగా ఆయిల్ మీద వేసాను కదా, కాబట్టి మనం స్లోగా తిరిగేసుకోవాలి ఇప్పుడైతే. ఓ చూసారా ఎంత బాగా వచ్చింది. ఇంతకీ మీరేం వండుకున్నారు, మీరేం తిన్నారు టిఫిన్లోకి, చక్కగా లంచ్లోకి ఏం చేసుకున్నారు, డిన్నర్లోకి ఏం చేసుకుంటున్నారు అన్నది తప్పకుండా కమెంట్ చేసేయండి. ఆ విషయాలు మాత్రం మర్చిపోవద్దు, సరేనా? నేను చేసిన వంట ఎలా ఉంది చక్కగా అనేది కమెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా.
ఇంతకీ ఇప్పుడు చూడండి, ఇక్కడ వేడి నీళ్ళు పెట్టాను. ఇప్పుడు దాని మీద నేను రైస్ పెట్టాను, గమనించారా మీరు అది? ఎందుకంటే ఆ వేడికి ఈ రైస్ అనేది వేడెక్కిపోతుంది. చక్కగా మనం మళ్ళీ ప్రత్యేకించి వేడి, అదిగో చూసారా పొగలు, వేడి చేయ అవసరం లేదు కదా, అందుకని ఇప్పుడైతే ఇదిగోండి ఈ అన్నం మిగిలింది అనమాట. మళ్ళీ ఇది ఇలాగే ఉంచేసామంటే వదిలేస్తారు. ఇప్పుడు చక్కగా రైస్ని ఇలా నేను కొంచెం, మా వారు కొంచెం పెట్టేసానంటే టిఫిన్ రూపంలో అయిపోతుంది. మీరు ఇలా చేస్తారా? మిగిలిన అన్నం చక్కగా మీ వారికి అదిని, అంటే పిల్లలు పెడితే తింటారా? పిల్లలు ఒక్కొక్కసారి తింటామంటారు చికెన్లు అటు అయిపోయి కొంచెమే ఉంటే ఏం మొత్తం ఎక్కువగా వండి కూరలు అవి వండి పెడితే, మొన్న ఒకసారి వండాను చూడండి కూరలు అలాగా వండి పెడితే తింటారు. ఇలా కొంచెం కొంచెం ఉన్నప్పుడు మీరే తినేయండి అమ్మా అన్నట్టు మాట్లాడతారనమాట. ఇదిగోండి రసం, ఇదిగోండి నిన్న పెట్టింది. మీలో మీ వారికి అది పెడితే ఇలా ఒప్పుకుంటారా? ఇప్పుడు మా వారిని పిలిచి పెడతాను, ఎలా తింటారో చూద్దాం. నేను ఇంకా పిలవలేదు. హాఫ్ హాఫ్ ఆమ్లెట్ ఇద్దరు. ఇదిగోండి సగం ఆమ్లెట్ మా వారికి, ఇంకా రసం వేసి ఇస్తాను, పిలుస్తాను. ఇప్పుడు ఎలా తింటారు చూడండి. ఏమీ కాదని అనరు, ఏది పెట్టినా అలా తింటారు చక్కగా. ఇదిగో ఇప్పుడు ఇది నేను తింటా, ఓకేనా? గ్యాస్ అయితే బంద్ చేసాను. మా గంట కాలింగ్ బెల్. రండి,
వస్తున్నా.
స్టూల్ తెచ్చుకోవాల్సింది కదా. కొద్దిగా టిఫిన్ కింద కొంచెం ఇలా తినేస్తాను. కాకపోతే క్యారెట్ ఆమ్లెట్ కదండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా నచ్చుతుంది.
వెయిటింగ్ పిలుస్తామని.
టిఫిన్ ఎప్పుడు పెడతాను? చాలా బాగుందండి, సూపర్. ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
ఎప్పుడెప్పుడు పిలుస్తారా అని చూస్తున్నారు, అందుకే తెలియదు అనుకున్నాను. పక్క నుంచి చేసి అన్ని చూసేస్తున్నారు అనమాట. అప్పుడే చారు కూడా వేసుకున్నారా? నేను కూడా.
కాంబినేషన్ చాలా బాగుంది.
మా టిఫిన్ అయితే అయిపోయినట్టేనండి మార్నింగ్.
టేస్ట్ రెట్టింపు అయింది, చాలా రెట్టింపు అయిపోయింది.
మా వారు కంచం పట్టుకుని వెళ్ళిపోయారండి. ఇంకా చేయి కట్టుకుని స్పూన్ వేసుకుని వెళ్ళిపోయారు అనమాట. చారు అది కలిపేసుకొని వీడియో కోసం వచ్చారు, మీకు చూపిద్దామనేసి. అలాగా టిఫిన్ కింద పెడితే రాత్రి మిగిలిన అన్నం అది చక్కగా తినేస్తారండి. ఇలా వేడివేడిగా ఎచ్చి పెట్టేసి నేను ఇలా ఆమ్లెట్ అది వేసేసి పెట్టేస్తాను అనమాట. చారు అది ఉన్నప్పుడు చూడండి ఎంత బాగుందో ఆమ్లెట్, చక్కగా రసం, టమాటా మసాలా రసం సూపర్గా ఉందండి, చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి అందరూ కూడా. నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇంకా దమ్ బిర్యానీ అయితే మొదలు పెట్టేస్తాను వెంటనే.
ఇదిగోండి, ఇప్పుడు మా పిల్లలు అయితే ఎంత వెయిట్ చేస్తున్నారో తెలుసా? ఎందుకంటే ఇప్పుడు వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను కదా, వాళ్ళు ఏం తినలేదు. మేమైతే రాత్రి అన్నం మిగిలింది కాబట్టి ఆమ్లెట్ వేసుకొని తినేసాము. వాళ్ళు ఏం తినమన్నారు, కానీ తింటున్నారు. ఏంటంటే స్నాక్స్, మురుకులు అలాంటివి ఉన్నాయి కదా, ఇలా లాగిస్తూ ఉంటారు. ఇది వండి దాకా వెయిట్ చేస్తారనమాట. ఇప్పుడు మనం ఫాస్ట్గా చేసేసుకుందాము చక్కగా వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీ. ఇదిగోండి, దాంట్లోకి నేను ఇక బీన్స్, క్యారెట్, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, క్యాలీఫ్లవరు, పచ్చిమిర్చి, కలిమాకు, పుదీనా, అన్ని కొన్ని వెజిటేబుల్స్, పుదీనా ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేస్తాను అనమాట. ఇవన్నీ కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఈ పక్కనేమో ఇవన్నీ ఆయిల్ వేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను, వేడెక్కింది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకుందాం. దమ్ బిర్యానీ చేస్తున్నాను కదా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేపుతాను. ఇవి ఇలా వేపుకుందాము, మనకి ఏగుతూ ఉంటాయి. ఈ పక్కన రైస్ కూడా వేసేస్తానండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకుందాం. స్పైసెస్ వేసుకుంటున్నాను చూడండి. లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, రాతి పువ్వు, మిరియాలు, మరాఠీ మొగ్గులు, ఇంకా జాపత్రి, ఇంకా అనాస పువ్వు, ఇలాచి, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఐటమ్స్. ఇగోండి, దీనికి తగ్గట్టు కేజీ రైస్ అనమాట, దానికి తగ్గట్టు ఇంకా స్పైసెస్ అన్నీ వేసుకున్నాము. ఇగోండి, అందులో ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని మనం వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఎందుకంటే మనకి రైస్కి చక్కగానే ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ పట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా వేయించుకుందాం. ఇదిగోండి, మనకి అవి వేగినాయి కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనకి రైస్లోకి ఉప్పు ఎక్కువగా ఉండాలి. సముద్రం అంత ఉప్పు ఉండాలని అంటారు కదా, వాటర్ లాగా ఉండాలని, కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుందాం. నేను రైస్ చూడండి ముందే శుభ్రంగా కడిగేసుకొని అప్పుడే హాఫ్ అన్ అవర్ అవుతుంది నానబెట్టి ఇలాగా పక్కన పెట్టుకున్నాను. ఈ నీళ్ళు మరిగే లోపల ఇంకా నానుతుంది మంచిగా. ఇదిగోండి, ఇక్కడ మనకి ఆనియన్స్ని అన్నీ ఒకటే కలర్లో వచ్చేటట్టు ఇలా కదుపుతూ తిప్పుకోండి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఇవ్వండి, మనకి చూడండి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవి ఇలాగా కొంచెం చక్కగా ఇలా పలుచగా వేసుకోవాలి, లేదంటే ఒకే చోట వేసేస్తే బాగా నలిపి వచ్చేస్తాయి అన్ని వేడి పట్టేసుకొని. ఇలా ఆరబెట్టాలి. ఇప్పుడండి మనం అదే నూనెలో ఎగ్స్ వేపుకుందాము. ఎగ్స్కి నాట్లు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి వేసేస్తున్నా. ఇప్పుడు ఎగ్స్ అవసరం లేదు మేము తినమనుకున్న వాళ్ళు ఎగ్స్ అవాయిడ్ చేయండి, వెజిటేబుల్ బిర్యానీ చేసుకోవచ్చు. నేను ఎగ్స్ తోటి చేస్తున్నాను నేనైతే. ఇదిగోండి, మనం ఎగ్స్ అన్నింటినీ కూడా చక్కగా అన్ని బాగా వేగేటట్టు ఇలా వేపుకుందాం కదుపుకుంటూ. ఇదిగోండి, మనకి ఎగ్స్ వేగినాయి కదా, ఒక పక్కకు పెట్టుకుందాం తీసుకొని వీటిని.
ఇదిగోండి, ఇప్పుడు కర్రీలోకి మనం స్పైసెస్ వేసుకుంటున్నాము. బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, ఇలాచి, సాజీరా, రాతి పువ్వు, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గలు.
జాపత్రి,
సేమ్ మనం రైస్లోకి ఏదైతే వేసామో అవన్నీ కూడా మళ్ళీ కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటున్నాము అన్నీ.
షాజీరా.
అందులో ఒక 4-5 పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ కొన్ని. ఒక నిమిషం పాటు ఇవి వేపుకుందామండి. ఇదిగోండి, మనకి ఒక నిమిషం పాటు ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ఒక స్పూనున్నర అల్లం పేస్ట్ వేసుకోండి, స్పూన్నరకి, ఎందుకంటే వెజిటేబుల్స్ కాబట్టి ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేయించుకోండి బాగా ఓ రెండు నిమిషాల పాటు. ఇప్పుడు మనకి ఇవి బాగా వేగినాయండి. అందులో వెజిటేబుల్స్ వేసుకుందాం. క్యాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్, కొంచెం కలిమాకు, మొత్తం ఇవన్నీ కూడా బాగా మగ్గాలండి. మనకి ఒక 5 నిమిషాల పాటు మగ్గాలి. ఇప్పుడు మనకి కాయగూరలు త్వరగా మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసుకుందాం. గుర్తు పెట్టుకోండి, ఉప్పు వేసుకున్నది ఫస్ట్ గుర్తు పెట్టుకోవాలి, లేదంటే మనం ఉప్పులు ఎక్కువ వేసేస్తాం తర్వాత తర్వాత, గుర్తు పెట్టుకోండి. ఇవ్వండి, ఇప్పుడు వెజిటేబుల్స్ దమ్ బిర్యానీలోకి మనం పెరుగు వేస్తాం కదండి. పెరుగులో ఏమేమి మిక్స్ చేస్తానో చూడండి. పసుపు, కారం తగినంత వేసుకోండి. ఇంకా చికెన్ దమ్ బిర్యానీకి ఇదిగోండి మసాలా పౌడరు, బిర్యానీ పౌడర్ ఒక 5 రూపాయల ప్యాకెట్ వేసేయండి. ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకోండి, ఒక స్పూను జీరా పౌడర్. ఇప్పుడు కస్తూరి మేతి ఉందండి, ఇదిగోండి ఒక 2-3 స్పూన్ దాకా ఇలా తీసుకోండి. కొంచెం ఇంత ఇంత కేజీ రైస్ కాబట్టి దాన్ని బాగా చక్కగా నలపండి. ఆ ఫ్లేవర్ అన్నది బాగా బయటికి వస్తుంది అనమాట, బాగా తెలుస్తుంది ఇలా నలిపేస్తే. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం ఉప్పు, ఆల్రెడీ నేను వెజిటేబుల్లో ఉప్పు వేసాను కదా, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసాను. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేయండి బాగా. ఇదిగోండి, ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం వెజిటేబుల్లో వేసేసుకుందాం దీన్ని. ఇప్పుడు మనకి వెజిటేబుల్స్ కూడా మగ్గిపోయినాయి చక్కగా. ఇప్పుడు ఇవంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒక 2 నిమిషాల పాటు దీన్ని కూడా ఇలాగ ఉడికిందాం. మనకు ఉడుకుతుంది కదండి, అందులో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా వేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని వేస్తున్నాను, ఇంకా ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసి ఇలాగా మనం ఇందాక పెరుగు కలుపుకున్న గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ వాటర్ని ఇందులో వేసేసుకోండి. చక్కగా మనకి వెజిటేబుల్స్ అన్నీ ఉడకాలి. ఇప్పుడు ఇదిగోండి, మనం ఇప్పుడు వాటర్ పెట్టిన వెంటనే మూత వేసుకోండి. త్వరగా చక్కగా ఆవిరి బయటికి పోకుండా మగ్గిపోతాయి. నేను ముందు వేయటం మర్చిపోయాను, తర్వాత వేసేటప్పటికి ఫాస్ట్గా మరిగిపోయినాయి. చూడండి, వెజిటేబుల్స్ కూడా ఉడకడానికి మూత అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో వేసేద్దాం. మనం నానబెట్టుకున్న రైస్ని చక్కగా వాటర్లో వేసేసుకుందాం. ఇలా గరిటతో ఇడిచిపెట్టుకుంటే మన చేతికి వేడి తగలదు, వేడి నీళ్ళు పటక పటకమని మీద పడవు.
ఇదిగోండి, మనం ఈ రైస్ని 75% కుక్ అయ్యేదాకా ఉడికించుకుందాము. చూసుకుంటూ ఉండండి. వాటర్ కనుక రైస్ వేసినప్పుడు ఎక్కువ అయిపోతే కొన్ని తీసి పక్కకు పెట్టుకోండి. మనం ఇప్పుడు చికెన్ కర్రీ వండుకున్న వాళ్ళు అది కూడా ఇప్పుడు ఈ వాటర్ వేసుకుని కూడా వండుకోవచ్చు. అందులో కర్రీస్ ఏదైనా వండుకుంటే, ఇంకా వండుకున్న వాళ్ళు పక్కకు పెట్టుకోవచ్చు అంతే. ఇప్పుడు మనకి కాయగూరలు అన్నీ ఉడుకుతున్నాయి కదండి. ఇలాగా ఈ స్టేజ్లో ఉండగా మనం ఈ ఎగ్స్ని ఇందులో వేసుకుందాం. నేను రైస్ వేసే ముందు తీసేస్తాను అనమాట. కూర కొంచెం దగ్గర పడేటప్పుడు మనం దీని మీద రైస్ వేస్తాం కదా, అప్పుడు తీసేస్తాను. ఎగ్స్కి కర్రీ అంతా కూడా పట్టుకుని చక్కగా హోల్స్లోంచి అది ఎగ్ కర్రీ అది వెళ్ళి రుచి వస్తుందని చెప్పేసి ఎగ్స్ వేసాను అందులో. ఇప్పుడు మనం ఎగ్స్ని తీసుకుని పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకి కూర కూడా దగ్గర పడిపోయింది, అక్కడ రైస్ ఉడికిపోయింది చక్కగా, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా 75% అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ రైస్ని ఇలాగా మనం ఉంచుకోక్కర్లేదు, రెండు రెడీగా ఉంటే ఇదిగోండి ఇలా వేసేసుకోవచ్చు అంతే. ఇలా తీసుకొని చుట్టూ చక్కగా వేసుకోవచ్చు. వాటర్ ఎక్కువగా ఉండకూడదు, కొంచెం అలాగా వాడేసి వేస్తూ ఉండండి. ఇలా మనం కొంచెం వేసుకున్న తర్వాత ఇదిగోండి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ మధ్యలో, కొంచెం కొత్తిమీర ఇలా మధ్య మధ్యలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రైస్ని వేసేద్దాం. ఇదిగోండి మనం రైస్ని ఇలా వేసేసుకున్నాం కదా. ఇదిగోండి ఇక్కడ పెనం పెట్టుకుందాం దమ్ పెట్టుకోవడానికి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో, బాగా మీడియం కన్నా కొంచెం చిన్నది, ఇలా పెనం పెట్టేసుకొని ఈ గిన్నెని దీని మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్, మీరు వీలైతే చక్కగా జీడిపప్పులు కూడా వేపుకొని వేసుకోండి. ఇప్పుడైతే నేను వేయట్లేదు. ఇంకా కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా ఇలాగా వేసుకొని,
ఇంకా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి దీనికోసం.
ఇదిగోండి ఎగ్స్ ముందు ఉడికించాను కదా, చక్కగా గ్రేవీలో మనకి ఇలా లాక్కుంటుంది అనమాట. ఈ హోల్స్ అవి ఉంటాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో చక్కగా ఇలా పేరు చేసుకుందాం. వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీ అనమాట. ఎగ్ వద్దనుకున్న వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, ఏం కాదు.
పిచ్చి ఆకలేస్తుందమ్మా.
ఉండమ్మా, మరి మీరేమో వెయిట్ చేస్తారు కదా మంచిగా, ఇదే తినేయాలి ఫస్ట్ అని చెప్పేసి <laughs> వెయిట్ చేస్తారు మా పిల్లలు అయితే. ఇంకా అంటే వేరే దానికి ప్లేస్ ఇవ్వకూడదు <laughs> కదా, తిన్నది తృప్తిగా తినాలని. ఇక్కడ చూడండి ఇప్పుడు నెయ్యి, మనం పసుపు, చాలా మంది ఫుడ్ కలర్స్ అవి కలిపేసి వేస్తారు, అలా కాదు. నేను నెయ్యిలో ఎలాగ నెయ్యి వేస్తాం కదా మనం, కాబట్టి ఈ పసుపుని చక్కగా ఇందులో ఇలా మిక్స్ చేసేసుకొని మనం అంతే. చక్కగా ఇలా వేడి చేయట్లేదు, అదే పర్వాలేదు.
వేడి చేయట్లేదా?
ఇదిగో కరిగిపోతుంది.
ఇలాగ అక్కడక్కడ ఇలా వేసారంటే చాలు. మీరు కరిగించుకొని కూడా కలుపుకోవచ్చు. అంతేనండి. చక్కగా ఒక 20 మినిట్స్ మనం దమ్ పెట్టేసుకున్నామంటే మనకి వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారా, ఫుడ్ కలర్లు వేసుకోకండి.
మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇలా నెయ్యి కూడా వేసుకున్నాం కదండి, దమ్ పెట్టేసుకుందాం. ఈ మూతను ఇలా పెట్టుకుని 20 మినిట్స్ అలారం పెట్టేసుకోండి. ఈ వెయిట్ దీన్ని పెట్టేద్దాం. అంతేనండి, 20 మినిట్స్ ఉన్నామంటే వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మా పిల్లలు కూడా రెడీగా వెయిట్ చేస్తున్నారు, పెట్టేస్తాను వాళ్ళకి. అప్పుడు ఇప్పుడు మనకి 20 మినిట్స్ టైం అయిపోయిందండి. గ్యాస్ అయితే బంద్ చేసేస్తున్నాను. బంద్ చేసేసిన తర్వాత ఒక మనం 10 మినిట్స్ అలా వదిలేయండి, వెంటనే తీసేయకుండా. అప్పుడు చక్కగా పువ్వులా ఇడుచుకుంటుంది అనమాట రైస్ అన్నది. సరేనా? ఇప్పుడు మనకి 10 మినిట్స్ టైం కూడా అయిపోయిందండి. ఇప్పుడు తీసేద్దాం. మా పిల్లలు అయితే ఎంత వెయిట్ చేస్తున్నారో తెలుసా? అబ్బా.
హా!
చూడండి ఎలా ఉంది egg dum biryani, vegetable egg dum biryani. అబ్బా,
స్మెల్ అయితే నాలుగు వీధులకి వెళ్తుంది.
ఆహా, పొడి పొడి ఆడుతూ చూసారా ఎంత బాగుందో, వెజిటేబుల్స్ తోటి ఎగ్ తోటి. ఇదిగోండి, సూపర్ కదా, అదిరిపోయింది.
మా
మనం ఫుడ్ కలర్ అవి కూడా వేయలేదు, పసుపు నెయ్యి వేసాము. చక్కగా చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా.
నువ్వు ప్లేట్లో పెట్టేసే,
ఇప్పుడు పెట్టేస్తా.
వెయిటింగ్ అందరం ఇక్కడ.
అవును, ఇదిగో అసలు సూపర్. అంతే, చక్కగా ఇలా ఎగ్స్ వేసుకొని మనం ఆ వెజిటేబుల్స్ కర్రీ చేసుకున్నాం కదా, దాంతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది.
సూపర్.
మా సాయి వచ్చి పట్టుకెళ్ళిపోయాడండి. ఇప్పుడు మాధు కూడా పెట్టేశాను. ఇంకా ఇప్పుడు మా వారిని పిలుస్తాను. అండి అండి రండి రండి, ముందే పిలిచి ఉంచాను.
వస్తున్నా
ఇంకా పని పని.
వస్తున్నా వస్తున్నా.
ఇదిగోండి, టేస్ట్ ఎలా ఉంది అనేది చెప్పండి. వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీ అండి,
చాలా బాగా కుదిరింది.
అన్నీ పర్ఫెక్ట్గా
సూపర్ కుదిరింది.
చూసారా, బాగా నచ్చేసిందంటే మా వారికి అయితే. నేను కూడా టేస్ట్ చేస్తా. మాధు నువ్వు కూడా తినమ్మా, ఓ చేత్తో తిని చెప్పు ఎలా ఉందో.
పర్ఫెక్ట్గా ఉంది మసాలా.
ఉత్తిదే తినేయచ్చండి, ఇంక వేరే ఏం అవసరం లేదనమాట. చక్కగా ఆ వెజిటేబుల్స్ అవి నంచుకుని అలా తినేయచ్చు, ఎగ్ అది నంచుకుని.
అవన్నీ టేస్ట్ వల్ల వస్తాయి. నరుగుతున్నా తినలేము.
సూపర్ ఉంది.